Welcome to Telugu Inti Vantalu. ఈరోజు అయితే పచ్చి రొయ్యలు తీసుకున్నాం అనమాట. అట్లా బాగా ఇట్లా క్లీన్ చేసేసుకొని నీట్గా దీంట్లో ఇట్లా నరం ఉంటుంది కదండి, ఇది కూడా ఇట్లా తీసేసి, ఇది మెయిన్ తీయాలండి మనం అసలు. అట్లా అన్ని తలకాయలు ఇట్లా అంతా మొత్తం తీసేసి పైన ఇట్లా కొంచెం మనం ఇట్లా అన్నామంటే ఇది వచ్చేస్తుంది అనమాట. చాలా మంది అడుగు తీస్తారు కానీ ఈ నరం అసలు చాలా మంది తీరు. ఇది కానీ తీసేయాలి మొత్తం, ఇట్లా అంటే వచ్చేస్తుంది మనకి. చూసారు కదా, మనం ఇవన్నీ క్లీన్ చేసేసుకొని కూర చేసేటప్పుడు మళ్ళీ వీడియో చేస్తాను మీకు. ఇవైతే తప్పకుండా తీసుకోవాలి ఇట్లాగా. ఇప్పుడు మనం నీట్గా అంతా నీట్గా చేసేసుకొని ఉప్పు పసుపు వేసి బాగా కడిగేసి ఉప్పు పసుపు వేసి ఆవిరి చేసి పెట్టుకుందామండి. కర్రీకి అయితే నేను అంతా ఆవిరి చేసి ఆవిరి పెట్టేసి ఉప్పు పసుపు వేసి బాగా కడిగి మళ్ళీ స్టవ్ పైన ఆ నీరంతా పోయే వరకు ఉడకబెట్టి అప్పుడు మనం చేసుకునే కర్రీ అయితే ఈడ పెడతాను, మీకు చూపిస్తాను. ఇట్లా ఈ నరాలన్నీ ఇట్లా మొత్తం తీసేయాలండి. ఎంత చిన్న రొయ్య అయినా సరే నరం అయితే బాగా పెద్దదే ఉంటుంది. ఇన్నపాట్లతో తీసుకోకూడదు మనం తినే వస్తువు కాబట్టి ఇట్లా మొత్తము ఇట్లా చిన్న పుల్ల తీసుకుని ఇట్లా అంటే వచ్చేస్తుంది. ఉప్పు పసుపు వేసేసి మనం ఈ ఇంట్లో కడిగిన వాటర్ అంతా ఇంకిపోయే వరకు కొంచెం ఎక్కువ అవసరం కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసేసి ఇట్లా ఇది మగ్గనిచ్చేద్దాం. ఇట్లాగంతా మనం ఉప్పు పసుపు వేసి మగ్గనీయటం వల్ల ఏంటంటే దీంట్లో ఉన్న నీసు వాసన అంతా పోతుంది అనమాట. మనం పసుపు ఉప్పు వేసి కడగాలి కడిగేటప్పుడు కూడా. రొయ్యలు అయితే మనం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి, అంటే మనం ఆవిరి పెట్టుకున్నాం కదండి, దాంట్లో ఉండే వాటర్ అంతా వచ్చే వరకు పెట్టేసుకున్నాము. అదైతే పక్కన పెట్టుకొని ఇప్పుడు దాంట్లో కావాల్సినవి అనమాట 2 ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి ఒక 3 అయినా 4 అయినా పర్లేదు, ఒక 3 టమాటాలు ఈ సైజు. ఇవి మునక్కాయలండి. పచ్చిరొయ్యలు మునక్కాడ ముద్దకూర చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది ఇట్లానే రైస్లో కలుపుకొని తినచ్చు, లేదంటే మనం రసం పెట్టుకోనైనా ఇది కొంచెం ఇంకా దగ్గరగా చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోద్ది మునక్కాడలు వేసుకుంటే. మునక్కాడలు ఇట్లాగా సన్నగా ఇట్లా కట్ చేసుకున్నానండి. ఇవి ఒక 3 మునక్కాడలు. ఇప్పుడు నేను ఎర్రగడ్డ టమాటా పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకుని స్టవ్ వెలిగించేస్తాను. కొత్తిమీర అంతేనండి కావాల్సినవి. స్టవ్ వెలిగించేసుకుందామండి. ఇప్పుడు మనం అన్నీ అయితే కడిగి నీట్గా కట్ చేసేసాము. స్టవ్ వెలిగించి ఒక బాండ్లో పెట్టుకొని ఇప్పుడు రుచికి సరిపడా కొంచెం ఆయిల్ వేసుకుందాం.
కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వీటెక్కాక, ఆయిల్ వీటెక్కంగానే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకుందాం. అవి కొంచెం దోరగా వేగంగానే ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసేసుకొని ఇట్లా ఎర్రగడ్డలు బాగా మనకి లైట్ కలర్లో బ్రౌన్ కలర్లో బాగా వేగిపోవాలండి. ఎర్రగడ్డ పచ్చి వాసన పోయే వరకు నీట్గా వేగిపోవాలి. చూడండి, మనకైతే ఎర్రగడ్డ ముక్కలన్నీ బాగా వేగిపోయినాయి, ఎర్రగడ్డ పచ్చిమిర్చి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అంటే ఒక స్పూను, ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు బాగా వేగనిచ్చేద్దాం. ఏదైనా కూడా బాగా పచ్చివాసన పోయే వరకు వేగనిస్తే ఏ కూర అయినా సరే, ముద్ద కూర అయినా ఏ కూరైనా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం ఫ్రై కాదండి, కొంచెం లైట్గా ముద్దగా ఉండేటట్టు చేసుకుందాం. అంటే రైస్లో కూడా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మునక్కాడ పచ్చిరొయ్యలు మీరందరూ చాలామంది చేసే ఉంటారు. నేను చేసే విధంగా కూడా ఒక్కసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా ఇది కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేగనిచ్చేద్దాం. ఇట్లా మొత్తం వేగిపోయాక మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మునక్కాడ ముక్కలు వేసేసుకుందాం. ఇవి కొంచెం వేగనీయాలన్నమాట. అంటే మనం రొయ్య పచ్చి రొయ్యలు అనేది కొంచెం మనం ఆవిరి పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కాబట్టి అది ఫస్ట్ వేయక్కర్లేదండి. ఇవి కొంచెం మగ్గనిచ్చాక అప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది కొంచెం ఇట్లాగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఈ ఎర్రగడ్డ పచ్చిమిర్చిలో ఒక్క 2 నిమిషాలు అట్లా వేగనిద్దాం. ఇలా మునక్కాడలు ఇట్లా వేగటం వల్ల ఏంటంటే మనకి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో మనం ఇవి టమాటాలు అవన్నీ వేసినప్పుడు ఇది కొంచెం ఈ మసాలా అంతా పీల్చుకుంటుంది కాబట్టి చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇట్లా ఒక్క నిమిషం, ఎక్కువ అవసరం లేదండి, 1-2 నిమిషాలు అట్లా వేగనిచ్చేసి ఇప్పుడైతే మనం టమాటా ముక్కలు వేసేసుకున్నాం. 3 టమాటాలు వేసుకున్నాం కదండి. వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు పసుపు వేసేసుకుందాం. కారం రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుందాం. మనం రొయ్యల్లో కొంచెం ఉప్పు వేసి మగ్గ పెట్టాం కాబట్టి ఇప్పుడు దీనికి సరిపడా కొంచెం అనమాట. అంటే ఈ మునక్కాడలకి ఈ టమాటాలకి సరిపడా కొంచెం, ఆ రొయ్యలకైతే మనం ఆవిరి పెట్టడానికి వేసినప్పుడు వేసేసాం. ఇప్పుడు ఉప్పు పసుపు రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా కారం కూడా వేసేసుకొని ఒక్క నిమిషం అట్లాగా మూత పెట్టేద్దాం. కొంచెం మూత పెట్టి మగ్గనిస్తే టమాటాలు అంతా బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మనం 2 సెకండ్లు, 2 నిమిషాలు కాదు, పెట్టేసి ఇట్లా కొంచెం కలుపుకుందాం. అంటే ఈ టమాటాలు ఇట్లా మొత్తం పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట.
ఇలా మొత్తం టమాటాలు ఈ మునక్కాయలు కూడా మగ్గిపోయినాయండి, చూసారు కదా. దీన్ని అయితే ఎక్కువ టైం ఉడకబెట్టక్కర్లేదు, మనం కొంచెం బాగా మగ్గిపోవాలి. ఇట్లాగా చూసారు కదా, ఈ విధంగా మగ్గిపోతే మనకి సగం కర్రీ రెడీ అయిపోయినట్టే అనమాట. ఇప్పుడు మనం ఆవిరి పెట్టుకొని పక్కన పెట్టుకున్న పచ్చిరొయ్యలు అయితే వేసేద్దాం. దీన్ని కూడా ఇట్లా బాగా కలిపేసుకుందామండి. దీంట్లోకి ఎక్కువ అయితే మనం వాటర్ అస్సలు వేయక్కర్లేదు. ఇది ముద్ద కూర అనమాట. అంటే అట్ట ఫ్రై కాదు, ఇట్లాగా నీళ్ళు నీళ్ళుగా ఉండదు, అట్లాగా ఏపుడులాగా ఉండదు అనమాట. ముద్ద కూర అంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ మునక్కాడలతో టేస్ట్గా ఎంతో రుచిగా రెడీ అయిపోతుంది మనకి. ఇది ఒక్క నిమిషం ఇట్లాగా ఈ రొయ్యలు కూడా పచ్చిరొయ్యలు కూడా ఇట్లా బాగా వేగనిచ్చేసి అప్పుడు దీంట్లో కొంచెం ఒక్క చిన్న టీ గ్లాస్ అంత వాటర్ పోసుకుంటే మనకి కర్రీ అయితే బాగా ఉడికిపోతుంది అనమాట. కొంచెం ఉడకని ఉడికిపోతాయి. ఇప్పుడు ఒక్క సెకండ్ ఇట్లా మూత పెట్టుకుని కొంచెం నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు మనం ఒక 2 సెకండ్లు అయితే మగ్గనిచ్చేసాం కదండి. ఇట్లా మూత తీసేసి కొంచెం కలుపుకుందాం. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక టీ గ్లాస్ నీళ్ళు మనం పోసిన ఆ టీ గ్లాస్ నీళ్ళు బాగా ఇట్లా ఉడికిపోయే వరకు ఉంచుకునేస్తే మనకైతే కూర రెడీ అయిపోద్దండి. కూర దించేటప్పుడు ధనియాల పొడి చల్లుకుందాము. చాలండి, ఎక్కువ మసాలాలు అయితే అక్కర్లేదు మనకి. ఈజీగా తక్కువ మసాలాలతో ఎంతో రుచిగా మనకు కాడ పచ్చిరొయ్యలు రెడీ చేసేసుకుంటున్నాం. ఇప్పుడైతే మనం ఒక్క 2 నిమిషాలు ఇప్పుడు నీళ్ళు పోసాం కదండి, చిన్న గ్లాసు, అది ఈ మునక్కాడలు పచ్చి రొయ్యలు కొంచెం బాగా ముద్దగా ఉడికే వరకు మూత పెట్టి ఉడికించుకుందాం. చాలా ఈజీ అండి. అసలు మనం కూర చేయడం ఈజీ, రొయ్యలు మనం క్లీన్ చేసుకోవడమే చాలా కష్టం అనమాట. ఆ నరాలు తీసేటప్పుడే మనకి కొంచెం లేట్ అవుద్ది. నేను నరాలు అయితే ఒక్క చిన్న పుల్ల తీసుకొని ఆ పుల్లతోనే ఇట్లా ఇట్లా అంటానండి, మీకు చూపించాను కదా, ఆ విధంగా అనేస్తే వచ్చేస్తాయి. అవి మట్టి ఖచ్చితంగా తీసుకోవాలండి. దానివల్ల ఏంటంటే మన కాళ్ళు చేతులు చాలా నొప్పులు, వాయువు కూడా వస్తుంది అనమాట అది తినడం వల్ల. ఆ నరం ఖచ్చితంగా తీసేసేయాలి. నార్మల్గా అయితే మనం ఆ తలకాయ తీసేటప్పుడు ఒక నరం వచ్చేస్తుందండి, కానీ పైనుండే నరం మటుకు మనం తీస్తేనే వస్తుంది. అది మెయిన్గా తీసుకోవాలి. అదొక్కటే మనకు కొంచెం ఆలస్యం అవుద్ది. కూర అయితే చాలా ఈజీ అనమాట. నేను ఇప్పుడు ఒక్క 2 నిమిషాలు ఇట్లా బాగా సన్న మంట పెట్టి ఆ నీళ్ళు అయిపోయే వరకు బాగా ఉడకనిచ్చేస్తాను. ఇప్పుడైతే మనం మునక్కాళ్ళు, రొయ్యలు, పచ్చిరొయ్యలు అన్నీ మనకి బాగా ఉడికిపోయినాయి అనమాట. చూడండి, ఈ విధంగా ముద్ద కూర అంటే ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. మనం మీకు ఇంకా ఫ్రై లాగా కావాలంటే ఇంకొక 2 సెకండ్లు అట్లా బాగా వేపారంటే మునక్కాయ పచ్చిరొయ్యలు ఫ్రై అయిపోతుంది.
మునక్కాడలు అయితే బాగా ఉడికిపోయినాయి చూడండి, కలుపుతుంటేనే ఇది ఇరిగిపోతున్నాయి.
అత్త అట్లా తెచ్చుకోవాలని తెచ్చుకుంటాను.
కొంచెం ధనియాల పొడి వేసేసుకుందాం, ఒక్క స్పూను. కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలిపేస్తున్నాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో ఈజీగా అసలు ఇప్పుడు ఈ మునక్కాడ ఈ పచ్చిరొయ్యలు ఇట్లాగా మొత్తం ముద్దగా ఇట్లా ఎగిరిపోతుంటేనే అసలు ఈ స్మెల్కే నిజంగా అన్నీ చెప్పేది కాదు, మీరు చేసి చూడండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా మనకి తక్కువ టైంలో ఎక్కువ రుచితో మునక్కాడ పచ్చిరొయ్యలు చేసేసుకున్నాం. మీకు మా వీడియోస్ అన్నీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎప్పుడు అందించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎంతో రుచికరమైన పచ్చి రొయ్యలు మునక్కాడ ముద్దకూర అనమాట. రైస్లో ఎట్లాగే కలుపుకున్న చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ అండి. Thank you for watching.